ఆనందతో లీల కోపంగా, మన మధ్యలో ఇప్పటికే మాటలు దారి తప్పాయి, ఇక వేరు కాపురాలు పెట్టి ఎవరి దారి వారు చూసుకోవడం మంచిది అని లీల అంటూ ఉండగా ఆనంద కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. లీలా మాటలకి ఆనంద బాధపడుతూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయాక అనన్య ఒక రెడ్ కలర్ బొకేని పట్టుకొని ఆనంద చుట్టూ తిరుగుతూ రోజ్ పెటల్స్ని ఆనందపై విసిరేస్తూ, నేను ఈ ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడే డిసైడ్ అయ్యా, ఉమ్మడి కుటుంబం లాంటి ఈ కుటుంబాన్ని ఉట్టి పగలగొట్టినట్టు పగలగొట్టాలని డిసైడ్ అయ్యా అత్తయ్య గారు, ఇకపై రోజులని కౌంట్ చేసుకోండి అని అంటూ వెళ్ళబోతూ ఉండగా చిటక వేసి అనన్యని పిలిచి కోపంగా చూస్తూ, నేనేమి నువ్వు ఆడిస్తే ఆడే ఆట బొమ్మని కాదే, ఆ ఆది పరాశక్తి అంశలో పుట్టిన ఆనంద భైరవిని అని ఉగ్రరూపం దాల్చి అనన్యకి వార్నింగ్ ఇస్తూ, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, మూడే మూడు రోజులు, మూడు రోజుల్లో నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తా, మూడు రోజుల తర్వాత నిన్ను ఇంట్లో ఉండనివ్వను అని అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆనంద. ఈ మూడు రోజుల్లో ఆనంద ఏం చేయనుంది? అనన్య ఇంటి నుండి వెళ్ళిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.